అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిలపై సంచలనం. పీఆర్సీ, డిఏ, ఐఆర్, ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్కి సంబంధించి ఉద్యోగ ఉపాధ్యాయుల దగ్గర నుంచి ఈ నెల పదిహేను నుంచి పంతొమ్మిది వరకు యూటీఎఫ్ కార్యాచరణ అయితే ప్రకటన చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ అవ్వాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలపై యూటీఎఫ్ రణబేరి అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ అయితే పబ్లిష్ చేయడం జరిగింది. సో ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలపై ఐక్య ఉపాధ్యాయ సమైక్య రణబేరి అయితే ప్రకటించిందండి. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఉపాధ్యాయులు పోరాటం చేసేందుకు బృందాలుగా పర్యటించబోతున్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడుస్తున్నప్పటికీ ఉద్యోగులకి సంబంధించి ఏ ఒక్క హామీని కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు. సో ఇక్కడ ఇరవై ఐదవ తేదీన విజయవాడలో బహిరంగ సభ నిర్వహించబోతున్నట్లు పేర్కొన్నారు. ఈ ఉద్యమ కార్యాచరణకు సంబంధించి పోస్టర్లను శుక్రవారం ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వెంకటేశ్వర్లు, కేఎస్ఎస్ ప్రసాద్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలైనా ఉద్యోగోపాధ్యాయుల సమస్యలు ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. యాక్చువల్గా పన్నెండో పీఆర్సీకి సంబంధించి త్వరగతిన కమిటీ చైర్మన్ నియమించి దీనికి సంబంధించి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాల్సి ఉన్నా ఇప్పటి వరకు స్టార్ట్ చేయలేదు. ఇక ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రకటిస్తామని చెప్పిన గవర్నమెంట్ ఇప్పటి వరకు దీనికి సంబంధించి ఎటువంటి ప్రకటనలు చేయడం లేదు. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ భేటీ ఇప్పటి వరకు ఒకసారి జరిగింది. పలు క్యాబినెట్ భేటీలు కూడా జరిగాయి. ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి ఏనాడు కూడా శుభవార్తను ప్రకటించలేదు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని ఉద్యోగ ఉపాధ్యాయులు పోరుబాట కార్యక్రమం అయితే చేపట్టబోతున్నారు. ఈస్టు వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలతో పాటుగా రాయలసీమల్లో పర్యటించి ఉపాధ్యాయులను ఉద్యమానికి సన్నద్ధం చేస్తాం. బదిలీలు, పదోన్నతులు పూర్తయి మూడు నెలలు కావస్తున్నప్పటికీ ఉపాధ్యాయులు పాత స్థానాల్లోనే కొనసాగుతున్నారు. మినిమం టైం స్కేల్ టీచర్లకు మూడు నెలలుగా జీతాలు లేకపోయినా పట్టించుకోవడం లేదు. ప్రపంచ బ్యాంకు సాల్ట్ కార్యక్రమం ద్వారా విద్యా వ్యవస్థను బలహీనపరుస్తుంది. విద్యార్థులు ప్రైవేటు బాట పడుతున్నారు. మూడో వంతు ప్రాథమిక పాఠశాలలు ఏకోపాధ్యాయ స్కూళ్ళగా మారిపోయాయని విమర్శించారు. సో ఈ విధంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి కీలకమైన సమస్యలను పరిష్కరించే దిశగా ప్రభుత్వం అడుగులు వేయాలి. సో ఈ ఈ విధంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఈ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. For more update subscribe to our channel. Thank you.